నమస్తే, నేను మీ Kalaratna Mallam Ramesh, senior journalist. Sankranti సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో కోడి పందాలు భారీ భారీ ఎత్తున జరుగుతాయి. కోడి పందాలంటే కోళ్ళు చిన్నవి కాబట్టి ఏదో చిన్న చిన్న వాళ్ళు ఆడతారనుకోవచ్చండి, అదేం కాదు. పెద్ద పెద్దలు, మహామహులు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, బడా బాబులు అందరు కోడి పందాలు ఆడి అదొక సాంప్రదాయంగా కొనసాగిస్తున్నామని చెప్తారు. వాస్తవానికి సంక్రాంతి పండుగకు కోడి పండుగ కోడి పందాలు అనేది సాంప్రదాయమైనట్టయితే అది ఒక గుంటూరు జిల్లా లేకపోతే కృష్ణా జిల్లా పరిసరాలు, గోదావరి జిల్లాలో మాత్రం ఎందుకు ఉంటుంది? ఇండియా ఇండియా మొత్తం ఉండాలి కదా, ప్రపంచం మొత్తంలో తెలుగు వాళ్ళందరూ చేసుకోవాలి కోడి పందాలు. తెలంగాణలో కూడా జరుపుకోవాలి కదా. తెలంగాణలో పరిమితంగా వాళ్ళని చూసి ఇక్కడ కూడా కొద్దిగా నేర్చుకున్నారు. అక్కడక్కడ అది పరిమితం, లెక్కలోకి రాదు. కానీ ఎక్కడైనా జరగకూడదు. కోడి పందాలు జంతువులు జంతువులు ప్రేమించాలి. కోడి పందాలను ప్రభుత్వం నిషేధించింది, కోర్టులు నిషేధించాయి. కొన్ని సంఘాల వారు జంతు ప్రేమికులు కావచ్చు, కొన్ని సంఘాల వారు చట్టరీత్యా మరి వాళ్ళు కోర్టు ద్వారా నిషేధం జరపాలని ఆర్డర్ తెచ్చుకున్నారు, తెచ్చారు. అసలు ఆల్రెడీ అనౌన్స్ అయిపోయింది. కోడి పందాలు జరిగినా కూడా కొంచెం పరిమితులు కూడా విధించారు. కానీ చాలా సంవత్సరాల నుంచి కోడి పందాలు ఆగట్లేదు. చట్టం, కోర్టు, ప్రభుత్వం, పోలీసు ఎవరేం చేయలేకపోతున్నారు. పైగా అధికారంలో ఉన్నవాళ్ళు కానీ, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే పూర్వాధికారంలో ఉన్నవాళ్ళు కానీ పాల్గొని అక్కడికి వచ్చి కూర్చొని జరిపిస్తుంటారు. విశేషం ఏంటంటే పోలీసులు కూడా సెక్యూరిటీ కాపలా కాస్తూ ఉంటారు. అసలు కోడి పందాలంటేనే నిషేధించ నిషేధం ఉంది కాబట్టి చర్య తీసుకోవాలి, జరగనీయకూడదు. అయితే ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, ఇది సెంటిమెంట్ అండి, పందాలు జరుగుతాయి, మాకు సాంప్రదాయం ఆనవాయితీ అంటుంటారు కదా. ఆ సాంప్రదాయాలకు ఆనవాయితీకి వ్యతిరేకంగా సంక్రాంతి అంటే ముగ్గులు, కొన్ని పిండి వంటలు, రేగు పండ్లు, ఆ గంగిరెద్దులు, అది అసలు సాంప్రదాయం. ఈ కోడి పందాలు అనేది పూర్వం ఆ రాజుల కాలంలో, అక్కడ పల్నాడు ప్రాంతంలో రాజుల కాలంలో కోడి పందాలు జరిగి దానివల్ల రాజ్యాలు కోల్పోవడం, యుద్ధాలు జరగడం జరిగింది. కాబట్టి అది ఆనవాయితీగా అట్లా దాన్ని సంక్రాంతి ముడిపెట్టి కొనసాగిస్తున్నారు. పాత పద్ధతులు, పాత ఆనవాయితీలు అన్నీ కొనసాగించాలంటే కొన్ని దురాచారాలు కూడా ఉన్నాయి, మరి అవి కూడా కొనసాగించాలి కదా. కానీ అట్లా కాదు, డబ్బున్న చోట బాగా పందాలు జరుగుతాయి కాబట్టి ఈ కోడి పందాలు అనేది డబ్బున్న బాబులందరూ జరుపుకుంటూ పందాలు కట్టుకుంటూ కోట్లు, కోళ్ళు చిన్నవి, పందాల డబ్బు మాత్రం కోట్లు. అంటే కోళ్ళ వల్ల కోట్లు సంపాదిస్తారా, కోట్లు పోగొట్టుకుంటారా? కొందరు వేలు, కొందరు లక్షలు, అన్నీ కలిపి కోట్లలోకి వెళ్ళిపోయింది. భారీగా కోడి పందాలతో పాటు కొంచెం విందులు, వినోదాలు వగైరా అన్నీ ఉంటాయి.
ప్రభుత్వం ఏమి చేయలేదు. ఏ పార్టీ వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా ఏమి చేయలేదండి. అన్ని పార్టీల వాళ్ళు దాంట్లో ఉంటారు. సగటు ఓటర్లు ఉంటారు, సగటు ప్రజలు ఉంటారు. ప్రజలు కూడా దాంట్లో మమేకమై పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేస్తుంటారు. ఆడవాళ్ళు పెద్దగా వెళ్ళకపోయినా కూడా కొద్ది కొద్దిగా వెళ్తుంటారు. పూర్తిగా మగవాళ్ళు ఎక్కువ పార్టిసిపేట్ చేస్తుంటారు. అందువల్ల మరి కోర్టు సంబంధించి కానీ లేదా ఇంకా చట్టాన్ని సం చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ కోడి పందాల విషయంలో పరిశీలన చేసి తగు చర్యలు తీసుకుంటే బాగుంటుందనేది మనందరి ఉద్దేశం. అది ఆగదు, బట్ మనం ఏం చేయలేం. అలాగనే ప్రస్తుతించకుండా ప్రస్తావించుకోకుండా ఉండలేం. కాబట్టి ఎప్పటికైనా ఈ కోడి పందాలు ఆగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆగమని కూడా అభిప్రాయపడుతున్నాను. మీ అభిప్రాయం నా అభిప్రాయం ఒకటే. సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you very much.